జీడికాయలు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. జీడికాయలు తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను. జీడికాయలు అంటే ఏమీ లేదు, జీడిపప్పు ఉంటుంది కదా, అది ఈ పండ్ల ద్వారానే వస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూపించాను కదా, అది జీడి ఇత్తనం. దాన్ని మంటలో కాల్చేసి మనం పగలగొట్టామనుకోండి, లోపల జీడిపప్పు ఉంటుందన్నమాట. సో అవే ఈ పండ్లు అనమాట. నేను చిన్నప్పుడు వేటపాలెం వచ్చినప్పుడు, వేటపాలెం అనేది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. సో అక్కడికి వచ్చినప్పుడు నేను జీడి తోటలకి అలా వెళ్ళి జీడికాయలు కోసుకొని తినేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. సో మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత నేను ఇప్పుడు చూస్తున్నాను. ఈ మధ్య చాలా తగ్గిపోయాయి, అసలు కనిపించట్లేదు. వేటపాలెంలో జీడి తోటలు చాలా ఎక్కువగా ఉండేవి అనమాట. ఇప్పుడు చాలా వరకు కొట్టేశారు, ఏమి లేవు. ఈసారి ఎప్పుడైనా నేను జీడి తోటలు అయితే చూపిస్తాను. ఈసారి పంట చాలా బాగా వచ్చిందని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో తింటే చూసారా, జ్యూస్ అనేది అలా కారిపోతూ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈసారి జీ డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను.